ఏదైతే పాప దేవికారెడ్డి మీద పెద్ద ఎత్తున ట్రోల్ నడుస్తుందో దాని మీద ఫస్ట్ టైం ఒక తారాస్థాయికి తెచ్చింది వైఎస్ఆర్సీపీ. ఎవరైతే వాళ్ళు ఫలాని వాళ్ళని ఆరోపణలు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడింది. అందులో మన కొత్తపల్లి రజనీ చౌదరి మాట్లాడుతూ, నన్ను కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి చాలా ఇబ్బంది పెట్టింది. ఏదైతే బెజవాడ కనకదుర్గమ్మ వారి దర్శనం చేయడానికి పోతే నన్ను అడ్డుకున్నారు, మీకు సిగ్గులేదా కొంచెమైనా? ఆమె తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలుసుకొని కదా మీరు మాట్లాడాల్సింది, అది ఇది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక రేంజ్లో ఫైర్ అయింది. నేను మళ్ళీ ప్రజెంట్ కుంభమేళలో ఉన్న, వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టను, ఒక్కొక్కడికి ఇక నేను చెలరేగిపోతాను, యాక్టివ్ అవుతాను, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంది. నేను కూడా చెప్తుంది ఏంటంటే, అమ్మ గత 5 ఏళ్లలో మీరు ఎన్ని లంగా పనులు చేశారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ ఏదో నువ్వు ఒక్క మాటతో ఆవేశపడిపోయి మీడియా ముందుకు వచ్చేసి ఒక ఏదో ఒక ఏంటి ట్రోల్స్ చేసి చంపేశారని గీతాంజలి అన్నీ తీసుకొస్తుంది. ఇప్పుడు ఆ మరణాలు కూడా మీరు పద్దాకలు మాట్లాడుతూ ఉండండి, ఆ వీడియో ఫుటేజ్లు కూడా బయటకు వస్తాయి, తొందరలో రైల్వే ఫుటేజ్లు కూడా బయటకు వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఎవరు సైకోలో ఎవరు శవాలతో చిల్లర రాజకీయం చేస్తారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి గత 5 ఏళ్లలో మీరు పబ్లిసిటీ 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 పిచ్చిలో మీ వైసీపీ పేటీఎం గాలని ఐప్యాక్ గాలని తీసుకొచ్చి తప్పుడు ప్రచారాలు చేస్తున్న సమయంలో బహుశా ఇది కూడా అలాంటి పొలిటికల్ స్టంటే. కాకపోతే ఎవరు తల్లి అనేటువంటి దాంట్లో కొంచెం పాపం కొంచెం ఇబ్బంది పడిపోయి ఉంటారు. అయితే ఒకటి వాస్తవ విషయం, ఆ రవీంద్ర భారతి స్కూల్లో చదువుకునే పాపకి కార్పొరేట్ స్కూల్లో అమ్మఒడి మీ జగనన్న ఎన్నిసార్లు వేసాడో ఒకసారి రేషన్ కార్డు పెడితే మేము కూడా చూస్తామమ్మా ఏ విధంగా ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి రేషన్ కార్డు చూడాలి. 7,000 రూపాయలు అద్దె తీసుకునేటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి ఏ విధంగా 15,000 రూపాయలు అమ్మఒడి వేసాడో చెప్తే మేము కూడా వింటాము. ఇప్పుడు రాకపోతే రానటువంటి పూర్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి గతంలో మేము ఇదిగో ఇలా ఉన్నామయ్యా మా పరిస్థితి ఇది, అమ్మఒడి వేస్తే మేము చదువుకున్నాము, కరోనా ఎకానమిక్ ఇయర్లో ఒక ఇయరే ఎగ్గొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ ఏడు ఏం చేశారు పాపం మీ అమ్మఒడి పడక వీళ్ళంతా ఏం చేశారు? బంగారు షాప్లో వాళ్ళ నాయన చిన్న చిన్న ముక్కలు ఏరుకొని వచ్చాడు, వాటిని కరిగిచ్చేసి ఆ డబ్బులతో ఫీజు కట్టాడేమో. ఈ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి మీరు చెత్త రాజకీయం తెరపైకి తెచ్చారు. ఇట్లాంటి భారతదేశంలో ఎవడు ఇట్లాంటి రాజకీయం తీయడు, ఇట్లాంటి చెత్త రాజకీయం ఎవడు చేయడు. పిల్లల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం, చిన్నపిల్లలతోటి jagan మామయ్య అనిపించుకోవటం, చిన్నపిల్లలతోటి మాట్లాడించడం. మీరు అప్పుడు మాట్లాడినప్పుడు మీ హైప్స్ని ఏదైతే హైలైట్ చేయాలనుకుంటారో మీ బొక్కల్ని కూడా ఎదుటోళ్ళు బయట పెట్టాలనుకుంటారు. సో బయటపడంలోనే మీరు అంత ఆవేశపడిపోతే ఎట్లా? ఇప్పుడు గీతాంజలి ఎలా చనిపోయిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎవరు రైలు ప్లాట్ఫారం మీద దోసేశారో ఆ అమ్మాయిని అసలు ఆ మరణాన్ని ఏ విధంగా మీరు రాజకీయ లబ్ధి చేకూర్చేలా వాడుకున్నారో అంత శ్రద్ధ దృష్టి అదే తెనాలిలో మా అక్కని ఏడిపించొద్దురా అన్నందుకు పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా, మరి ఆ మహిళకి ఏం న్యాయం చేశారు? ఆ అమ్మాయిని మీరు పిలుచుకొని కూర్చోబెట్టుకొని బెదిరించారు.
అంటే మీరు ఏంటనంటే మాకు ఒక హైప్ రావాలి, మేము ఏది చేసినా ఎవడు ఎదుటోడు చచ్చిపోయినా మాకు పొలిటికల్గా హైప్ రావాలి, మా జగన్మోహన్ రెడ్డికి ఒక ఇమేజ్ రావాలి అనేటువంటి అపోహలో ధ్యాసలో బతుకుతున్నారు. ముఖ్యంగా ఇప్పటిదాకా కాస్తో కూస్తో రెడ్డి గారికి ఎక్కువగా ఉంది. సరే, ఈ మధ్య కొత్తగా మనోళ్ళు కూడా చేరారు. మరి గత 5 ఏళ్ళు కమ్మ సామాజిక వర్గాన్ని అన్న తిడుతున్నప్పుడు మరి ఈ కొత్తపల్లి రజని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, దేవినేని అవినాషు వీళ్ళంతా ఎక్కడ దానుకున్నారమ్మా? మేము కాదులే, ఆ కులపోలం కాదులే, మేము కులానికి నీళ్ళు వదిలేములే, తిరోధకాలు వదిలేమని చెప్పేసి ఇళ్ళల్లో కూర్చున్నారా? ఈరోజు బయటకు వచ్చేసి పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు కొడుతున్నావు, చెప్పుతో కొడతాం అది ఇది అని అంటే, నీకు చెప్పుతో కొడితే అవతల కూడా కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఇంకొక మాట నేను ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెత్త పిల్లలతో రాజకీయం చేయటం ఫస్ట్ బంద్ చేయండి. పిల్లలకి ఎవరికైనా ఎమోషన్ ఉంటుంది. ఆయన వెళ్ళి హగ్ చేసుకొని ఫోటో దిగేంతవరకు బాగానే ఉంది. ఆ గొట్టాల ముందు మాట్లాడిచ్చారు చూసా, అమ్మ ఒడి రాలేదు, బాగా ఇబ్బంది పడిపోతున్నాము, ఈ పదమే అక్కడ మీ చెత్త రాజకీయం కోసం వాడుకున్నారు. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ దేవికారెడ్డి మాత్రమే jagan దర్శనం చేసుకుందని పాపం మౌనికారెడ్డి అలిగింది చూసావు. ఎందుకు అలుగుతారో మరి ఏమో. ఆ వయసులో ఎవరికైనా తల్లిదండ్రుల మీద, నాన్న నాయనమ్మల మీద, లేకపోతే బంధువుల మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉంటాయి, అది మామూలు విషయం. కాకపోతే సినిమాల్లో యాక్ట్ చేసేవాళ్ళు, ఈ యాక్టర్స్ మాత్రమే ఎవరి మీద ప్రేమ చూపించాలి, పేమెంట్ ఇస్తే ఎవడెవరి మీద యాక్ట్ చేయాలో అట్లా యాక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏజ్కి తగ్గతోటి ఎత్తులు పడితే బాగుంటుంది. అట్టకాదు మేము పేటీఎం స్కూల్స్ నుంచి పిల్లల్ని ఉత్పత్తి చేసినట్టు ఆర్టిస్టులను ఉత్పత్తి చేస్తాము, ఇట్లా వేదికల మీద తీసుకొచ్చి మాట్లాడిస్తాము, మా ఎవరన్నా మమ్మల్ని మళ్ళీ తిరిగి ట్రోల్ చేస్తే దాని మీద మేము అరే కంటిన్యూగా 20 ఎపిసోడ్లు మీరు తప్పు చేయకపోతే 25 ఎపిసోడ్లు ఎందుకు మీరు దాని మీదే ట్రోల్ చేసుకుంటున్నారు? మన గీతాంజలి మీద అలా చేసి చేసి చివరికి మీరే బర్స్ట్ అయిపోయారు. ఈరోజు ఇంకా మీరు ఎక్కువ మాట్లాడితే గత 5 ఏళ్ళ అమ్మాయికి అమ్మఒడి ఎట్లా పడింది? వాళ్ళ నాన్న 7,000 రూపాయలు రెంట్ కడుతున్నాడు, 90,000 రూపాయలు 95,000 రూపాయలు స్కూల్ ఫీజు కడుతున్నాడు. ఏ రకంగా అతనికి అమ్మఒడి వేశారనేది కూడా దాన్ని కూడా చూస్తే దాంట్లో ఉన్న లెక్కలు బొక్కలు మనోళ్ళు అయితే చాలు ఎంత ఎంత ఇన్కమ్ ఉన్నా సరే వాళ్ళకి స్కీమ్ ఎలిజిబిలిటీ అవుతారనేటట్లు వ్యవహరించినటువంటి విధానాలు కూడా బయటకు వస్తాయి. కాకపోతే మీరే తవ్వుకునే కొంది తవ్వుకునే కొంది మీ కింద గుత్తలు బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక ముఖ్యంగా చెప్తున్న పాపం టీడీపీ వాళ్ళు మింగినందుకు బాధ లేదంట ఆంటీకి, జనసేన వాళ్ళు తగులుకున్నారని బాధగా ఉందంట. అది అందుకే పెద్దవాళ్ళు సామెత చెప్తారు, మొగుడు కొట్టినందుకు బాధ కాదు కానీ తోడికోళ్ళు నవ్వినందుకు పౌరుషం వచ్చిందన్నట్టు టీడీపీ వాళ్ళు మింగినందుకు బాధ లేదంట, జనసేన వాళ్ళు తగులుకున్నారని బాధ అంట. మరి ఆ పార్షియాలిటీ ఏంటో ఎందుకు పడుతున్నారో అర్థం కావట్లేదు. అమ్మా ఇప్పుడు ఒక చిన్న విషయం చెబుతున్నా విను. గత 5 ఏళ్ళు మీరు ఎన్నంటే ఎన్ని చెత్త పనులు చేశారో రాష్ట్రంలో పొలిటికల్ స్టంట్ కోసం.
విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ పెట్టారు. అంతా ఐప్యాక్ టీం వాళ్ళకి కోట్లు, సూట్లు, బూట్లు వేసి ఒక్కొక్క లక్ష, ఒక్కొక్కటి 5,000 కోట్లు, 2,000 కోట్లు, 8,000 కోట్లు, 10,000 కోట్లు, ఈ కోట్లు కోట్లు అన్నీ మరి ఎటుపోయాయి ఇండస్ట్రీస్ అన్నీ? ఇట్లాంటివన్నీ చాలా పొలిటికల్ స్టంట్ చేశారు. ఎన్నికల టైంలో గులకరాయి స్టంటు, తర్వాత మహిళలకు చెప్పులు లేకుండా జగన్మోహన్ రెడ్డిని కలవటానికి పరిగెత్తడానికి చాలా చాలా చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు కూడా ఇప్పుడు ఆ పాప వచ్చి జగన్మోహన్ రెడ్డిని సెల్ఫీ దిగిపోయినంత వరకు ఇబ్బంది లేదు, దాన్ని మీరు క్రేజ్ని వాడుకుంటున్నారు చూసావు. అది పేటీఎం గాళ్ళ యొక్క కొత్త సంస్కృతి. ఇది పేటీఎం గాళ్ళ యొక్క స్కూళ్ళ నుంచి వచ్చినటువంటి పాపల్ని ఆర్టిస్టులుగా తయారు చేస్తే ఆర్టిస్ట్గా తయారు చేసి వాడుకునే విధానం అని చెప్పి ప్రజలు క్లారిటీ అయ్యారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు కూడా కొంచెం నోరు అదుపులో పెట్టుకో. గతంలో కూడా ఒక 2-3 విషయాలలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బోల్తా కొట్టించేసి గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అప్పుడు కొంచెం నువ్వు బాగా మంచి అప్పుడే అనుకుంటా హైలైట్ అయింది. ఆ టైంలో మీరు కూడా టీడీపీ వాళ్ళని రాంగ్ సైడ్ తీసుకెళ్ళి పెద్ద ఎత్తున కేసులు పెట్టడానికి బాగా ఉపయోగపడ్డారు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు గత 5 ఏళ్ల నుంచి పీకింది ఇదే వ్యవహారం, చేసింది ఇదే పాలిటిక్స్. బెన్నంపూడి ఎప్పుడాంచో వాళ్ళకి ఆ ఇంగ్లీష్ అక్కడ నేర్పిస్తుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ నేర్పించారని ఆ పిల్లల చేత బలవంతంగా చెప్పించారు. కాబట్టి ఎన్ని చాలా చాలా ఉన్నాయి పొలిటికల్ స్టంట్గా. మీరు ఆ నాడు నేడు అంటాడు, ఏందయ్యా అంటే స్కూళ్ళల్లో ఒక బాత్రూము, ఒక ప్రహరీ గోడ కడితే మొత్తం స్కూల్ రూపురేఖలే మారిపోయినాయి. ఇట్లా చాలా చాలా దివాలా తీసినటువంటి దాంతో డిజిటల్ విద్యాబోధన చేపిస్తున్నాను అంటాడు. ఇట్లా my juice లాంటి వాటిని కమిషన్ పేరుతోటి ఇట్లా మీరు చేసిన ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి చెత్త పనులు. ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు మర్చిపోలేదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నిన్ను ఆ పిల్లకు తల్లి అయినందుకు ఫీల్ అవుతున్నావో లేకపోతే నా మీద ట్రోల్స్ వచ్చి నేను బాధపడుతున్నా తెలియదు, కానీ మొత్తం మీద ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గత 5 ఏళ్లలో మీరు చాలా చెత్త పనులు చేశారు. చాలా ఐప్యాక్ తోటి మీ సోషల్ మీడియా పేటీఎం తోటి ఎన్నెన్నో పనులు చేశారు. గత 5 ఏళ్ళ అధికారంలో మీరు ఎన్ని ఎన్ని వెలివేషన్స్ చేశారంటే ఇప్పుడు కూడా చాలామంది కన్ఫ్యూజన్ అనమాట. ఎవరు ఎవరు ఎవరికి ఏమవుతారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి నేను కూడా చెప్పేది ఏంటంటే, నువ్వు కొడితే ఏడవడు పడేవాడు ఎవడు లేడు. గత 5 ఏళ్లలోనే మీరు పీకింది ఏమి లే, ఇప్పుడు కొత్తగా వచ్చి పీకేది ఏమి లేదు. కాకపోతే నోరు కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుందమ్మా కొత్తపల్లి రజనమ్మ. లేకపోయిందనుకో అసలే గతంలోనే పాపం చాలామంది తప్పుడు కేసులు నీగుండా ఎదుర్కొని చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా రప్ప రప్పాడిచ్చే పరిస్థితిలో ఉంటారు.